వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? భారతదేశంలోనే బెస్ట్ ట్రీట్మెంట్ అందించే ఏకైక హాస్పిటల్ ఏవిస్.
నమస్తే వనజ గారు, శివరాత్రి పండుగ శుభాకాంక్షలు అండి.
నమస్తే అండి జయ గారు. మీకు సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
రైట్, శివరాత్రి అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది జాగరణ, ఉపవాసం కదండి.
అవునండి. హ్మ్.
శివపార్వతుల కళ్యాణం, లింగోద్భవం జరుగుతుంది కాబట్టి ఆ రోజు, అలానే కళ్యాణం కూడా మనం విశేషంగా జరుపుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవునండి.
ఉపవాసానికి సంబంధించి ఎలాంటి నియమాలు పాటించాలి?
హ్మ్.
ఎందుకు మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నానంటే మీరు ఒక న్యూట్రిషనిస్ట్ కాబట్టి.
అవును.
సో ముందుగా మనం బాడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఉపవాసం ఉండాలి, ఉపవాసంతో పాటుగా జాగరణ కూడా చేస్తాం మనం కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
హ్మ్. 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 ఓకే అండి. అయితే మామూలుగా శివరాత్రి రోజు చేసే ఉపవాసము, జాగరణకి ఏం చెప్తారంటే, జాగరణ అంటే కట్ కంప్లీట్‌గా జాగారం ఉండాలి. అండ్ ఉపవాసం అంటే మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే ఉదయం లేచి బ్రష్ కూడా చేసుకోరనమాట. ఎందుకంటే ఆ బ్రష్ చేసే ప్రాసెస్‌లో నీళ్ళు ఉమ్మి లోపలికెళ్ళిపోతదని. అట్లా చేయకుండా సాయంత్రం వరకు ఉండి, సాయంత్రం ఒకటేసారి ఆరు గంటల తర్వాత బ్రష్ చేసుకొని, అప్పుడు శివాలయానికెళ్ళి అక్కడ అభిషేకాలు అవి చేసి, కొంతమంది ఏంటంటే పళ్ళు అలాంటివి తింటారు సాయంత్రం పూట.
ఓహో.
కొంతమంది నెక్స్ట్ డే వరకు ఉపవాసం ఉంటారు. సో, ఇవంతా ఆ!
పూర్తిగా.
సో, ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్క ట్రెడిషన్ అది ఫాలో అవుతూ ఉంటారనమాట. కొంతమంది నోములు చేస్తారు. కొంతమంది వ్రతాలు అవి చేస్తుంటారు.
ఓకే, మీరు ఎలా ఫాలో అవుతారు చెప్పండి?
మేము ఐదు జాములు పూజ చేస్తామండి.
ఐదు జాములు.
అంటే శివర ఆహ్, అంటే ఈరోజు మార్నింగ్ శివరాత్రి రోజు ఉదయాన్నే ఆహ్, మన బ్రాహ్మీ ముహూర్తంలో లేచి శివుడికి అభిషేకం అవి చేస్తాం అప్పుడు. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు చేస్తాం. మళ్ళా సాయంత్రం ఆరు ఆ టైంలో అభిషేకం. మిడ్‌నైట్ లింగోద్భవం ఆ టైంలో పన్నెండు అప్పుడు చేస్తాం. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ పూజ చేసి అప్పుడు అన్నాభిషేకం అవి చేసి శివుడికి. సో, మా ఇంట్లో అంతా శివభక్తులే అనమాట. మా వారు ఆహ్, ఎక్కువ మా ఇంట్లో స్ విగ్రహాలు ఏంటి అవన్నీ శివలింగాలు అవన్నీ ఉన్నాయి కాబట్టి, వాటికి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అన్నాభిషేకం అవి చేసి అప్పుడు దేవుడికి మహానైవేద్యం పెడతామనమాట. అన్ని ఏదైతే వండుతామో మనం గారెలు గాని ఎనీథింగ్ అన్నీ వండి దేవుడికి మహానైవేద్యం పెట్టాక అప్పుడు మేము ఫాస్ట్ బ్రేక్ చేస్తాం.
ఓకే.
అదే ప్రసాదంగా తింటామనమాట.
ఓ
స సన్‌రైజ్ అయిపోయిన తర్వాత.
ఆహా.
సో, ఫుల్ డే ఉపవాసం ఉండి ఆహ్, తర్వాత జాగారం కూడా. ఆ రోజు నైట్ అంతా మళ్ళీ మధ్యరాత్రిలో పార్వతీ కళ్యాణం చేపిస్తాం.
ఆహా.
సో, ఈ పన్నెండు గంటలు పూజ అయిపోయాక ఆహ్, ఇంకా ఇది నడుస్తూ ఉంటదనమాట. కళ్యాణం కూడా నడుస్తూ ఉంటది. సో, ఆ కళ్యాణం అంతా అయిపోయింది. సో, ఇలా మాకెప్పటినుంచో అలాగ అలవాటయిపోయింది మాకు.
ఓకే.
సో, కళ్యాణం ఆ టెంపుల్‌లో అవుతూ ఉంటది.
ఆహా.
సో, ఆ టెంపుల్‌లో ముగించుకొని వచ్చి పూజలు ఇలా అనమాట. అంత మాకు కన్వీనియంట్‌గా ఎలా సెట్ అయితే అట్లా చేసేసుకుంటాం. బట్ ఈ ఐదు టైమ్స్ పూజ అన్నది నడుస్తూనే ఉంటది. సో, అప్పుడు రకరకాల అభిషేకాలేంటి. సో, ఏంటంటే ఒకటి అంటే అందరికి ఓపెన్‌గా నేను చెప్పేదేంటంటేనండి, శివరాత్రి రోజు మేము కో ఏదైనా ఒక చిన్న ప్రాబ్లమ్ వచ్చి, ఆ ప్రాబ్లమ్‌కి గాను ఒక మనస్ఫూర్తిగా మొక్కుకొని మేము చేసే అభిషేకాలు వంద శాతం వర్కౌట్ అయినాయన్నమాట మాకు.
ఓ
ప్రతిసారి. అంటే ఇలా ఎన్నో ఉన్నాయి. అంటే దా ఈ భక్తి దీంట్లో మనం ఎన్నెన్నో పూజలు అవి చేస్తూ ఉంటాం. కాకపోతే స్పెసిఫిక్‌గా కొన్ని ఉంటాయి. ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు గానీ, మనకి శని ఏళ్నాటి శని ఉన్న వాళ్ళకి గానీ, వీళ్ళన్నట్టుకున్నప్పుడు మనం చేసే పూజలు, అభిషేకాలు చాలా బాగా వర్క్ చేస్తాయన్నమాట.
హ్మ్. హ్మ్. అవునవును. ఓకే. ఓకే.
అయితే మీరు అలాగే ఉపవాసం గురించి అడిగారు.
అవును.
ఉపవాసం అంటే చాలా మంది చేయలేని పరిస్థితి ఉంటది కదా!
అవునండి.
సో, హెల్త్ పరంగా ఆహ్, పర్మిట్ చేయదు. వర్కింగ్ వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాలవి ఉన్నాయి. కాబట్టి అట్లాంటి వాళ్ళు మార్నింగే దీపారాధన చేసి శివాలయానికి వెళ్ళొచ్చి నార్మల్‌గా మీ రొటీన్ మీరు ఫాలో అయిపోవచ్చు. లేదు నేను ఉండాలి, అన్నం తినకుండా ఉండాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ పళ్ళు అలాంటివి తిని ఉండొచ్చు సాయంత్రం వరకు. అంటే ఆ రో- ఆ రోజంతా పళ్ళు, పలహారాలు అట్లాంటివి. ఇమీడియట్ ఎనర్జీ బూస్టింగ్ అంటే అరటి పండు.
హ్మ్.
కాబట్టి కొబ్బరి నీళ్ళు ఒకటి తాగొచ్చు. మజ్జిగ ఇంకా బాగా నీరసం వస్తుంది అనుకున్న వాళ్ళు మజ్జిగ తాగొచ్చు.
హ్మ్.
అయితే ఈ ఉపవాసం ఉండాలి కానీ ఉండలేకపోతున్నా అన్నవాళ్ళు మజ్జిగ తాగొచ్చు ఒక రెండు మూడు సార్లు.
హ్మ్.
అందులో ఉప్పు వేసుకోకుండా తాగితే మనకు ఉపవాసం చేసిన ఫలితమే ఉంటదన్నమాట.
ఆహా! ఉప్పు వాడకూడదండి.
ఉప్పు వాడకూడదు అంతే. ఆ రోజంతా ఉప్పు వాడకూడదు.
ఓకే. ఓకే.
అంతే. ఇట్లా చిన్న చిన్న రెమెడీస్.
స్వీట్ పొటాటో ఒకటి బాగా తింటారండి. నేను విన్ ఆ!
స్వీట్ పొటాటో కూడా ఎక్కువగా తింటారు. కానీ అది కూడా బ్రేక్ అదే ఆహ్, సాయంత్రం ఉపవాసం అంతా బ్రేక్ చేసిన తర్వాత అప్పుడు తింటారు.
ఆహా! ఓకే.
లేదు నార్మల్‌గా తినాలి డే టైమ్‌లో అంటే కూడా ఇవన్నీ తినొచ్చు. అయితే ఆహ్, ఇంకా లేదు ఇవన్నీ నేను తినలేను, నాకసలు ఏమి తినకూడదు, నేను ఇంకా ఇలాగే బ- దేవుడి మీద భక్తితోటి అట్లా ఉండా ఉండాలి అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. సో, వాళ్ళకి నేను ఇచ్చే ఒకటే ఒక రెమెడీ, ఉసిరికాయ బుగ్గలో పెట్టుకొని త్రూ ఔట్ the day మీరు ఉపవాసం ఉండొచ్చు. ఆ ఉసిరికాయ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవ్వకుండా, మీ ఎలక్ట్రోలైట్స్ డిప్ అవ్వకుండా ఈ ఉసిరికాయ హెల్ప్ చేస్తుంది మనకి.
హుహు.
కాబట్టి ఇది చిన్న చిట్కా చేయొచ్చు. ఇప్పుడే కాదు, కొంతమంది చాలా మంది ఏకాదశి ఉపవాసం ఉండాలి అంటారు కానీ ఉండలేరు.
హ్మ్.
ఇది ఒక రెమెడీ లాగా తీసుకుని ఒక మెడిసిన్ అనుకోవచ్చు. అది పెట్టుకుంటే కనుక మీకు అస్సలు మీ నీరసం రావడం అట్లాంటివి ఏది ఉండదు అనమాట. ఆ జ్యూస్ లోపలికి వెళ్తా వెళ్తా ఉంటుంది కదా మనకి, సో మనకి బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
ఓకే. అవును. ఓకే. ఓకే. జాగరణకు సంబంధించండి పాపం కొంతమంది హోల్ నైట్ అంతా ఉండలేకపోతారు.
<coughs> హ్మ్. హ్మ్.
అది ఇది.
ఆ!
అంటే శివపార్వతుల కళ్యాణం అయిపోయిన తర్వాత అట్లా కొంతమంది ఇంక విరమించుకుంటారు కదా!
ఇప్పుడేం ఆ! అవును. అవును. అయితే జాగారం అంటే మామూలుగా దైవభక్తిలోనే ఉండాలి కదా! దైవ స్మరణ చేసుకుంటూ ఉండాలి. సో, ఈ మధ్య జాగారం అంటే మిడ్‌నైట్ షోస్ చూస్తారు.
ఆ!
ప్యాక్ ఆడుకుంటా ఉంటారు. సో, ఏదో లాంగ్ డ్రైవ్స్ అని ఇట్లాంటివన్నీ గాకుండా మీరున్నంత ఎక్కడైతే చాలా ప్లేసెస్‌లో పార్వతి కళ్యాణం అవుతూ ఉంటది.
హ్మ్.
అట్లాంటి కళ్యాణాలు ఏమన్నా చూసుకుంటూ దాని తర్వాత శివనామ స్మరణ చేసుకుంటూ ఉండి నలుగురు కూర్చొని మాట్లాడుకొని మంచి పురాణాల గురించి అవన్నీ శివ పురాణం చదువుకోవచ్చు. ఇట్లాంటివన్నీ చేయొచ్చు. లేదు అని ఉండలేమన్న వాళ్ళు ట్వెల్వ్ ఓ క్లాక్ తర్వాత చాలా మంది చేసే ఆప్షనే అది.
హ్మ్.
బట్ నెక్స్ట్ డే సూర్యోదయాన్ని వరకు పడుకోరు.
హ్మ్.
నెక్స్ట్ డే నైట్ వరకు పడుకోరసలు.
హుహు.
చాలా మంది నైట్ అంతా అయిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ ఫుల్ నిద్రపోతారు పన్నెండు గంటలు. <clears throat> అది కూడా ఫలితం ఇవ్వదంటారు.
ఓకే.
కానీ మీ మీ ఆరోగ్యాల్ని మైండ్‌లో పెట్టుకొని మీరంత కొంతమంది ఉండలేరు. అసలు ఉపవాసం అసలు ఏమైనా ఉపవాసం ఉండలేరు. జాగారం ఉండలేరు. సో, అట్లా మీ బాడీ సహకరించినప్పుడు చేయకపోయినా మనకేం పాపం తగలదు అక్కడ.
ఆ!
<chuckles> యాహ్!
అది. దైవభక్తితో ఉంటే సరిపోతుంది. మనస్ఫూర్తిగా ఆయనకి ఆ!
అవునండి. అంతే. భక్తిగా మీరు చిన్న ఒక అభిషేకం చ- ఒక బిల్లం ఇచ్చేస్తే సరిపోతుంది అక్కడ.
స- సమర్పించుకుంటే సరిపోతుంది.
అంతేనండి.
తర్వాత స్వామివారికి ప్రతి ఒక్కరు మనమే స్వయాన అభిషేకం చేయాలని అట్లాంటి ఫీల్ కూడా ఉంటుంది.
<clears throat> అవును.
అంటే మిగతా ఏ ఏ దేవుడికి మనకు అవకాశం ఉండదు. కొన్ని చోట్ల మాత్రమే లింగానికి మనం అభిషేకం చేసుకునే అవకాశం మనకు కొన్ని చోట్ల కనిపిస్తుంది.
హ్మ్. అవునండి. హ్మ్.
చేసుకోలేని వాళ్ళు కాస్త ఇబ్బంది పడుతూ బాధగా అనిపిస్తూ ఉంటుంది కదండి.
హ్మ్. హ్మ్.
ఉమ్.
అంటే ఎంట్రీ ఇవ్వ ఇవ్వరు కదా వాళ్ళకి.
ఇవ్వరు కదా వాళ్ళకి.
అవును.
ఆ.
అయితే అట్లాంటి వాళ్ళు ఏంటంటే మనకేం చెప్పారంటే పురాణాల్లో కూడా అట్లా అభిషే అంటే అందరూ వెళ్ళి అభిషేకం చేసుకునేవాళ్ళు. చేసుకోలేము మనం చాలా మంది.
ఉమ్, ఉమ్.
కొన్ని ప్లేసెస్‌లో ఇప్పుడు ఏం చేస్తారంటే బయట ఒక ఫైబర్‌ది పెట్టేస్తున్నారు.
అవును.
ప్లాస్టిక్ అట్లాంటివి పెడుతున్నారు. అవి చేస్తే మనకు మనశ్శాంతి ఉండదు. అయ్య బాబోయ్! ఎక్కడ చేసాము.
ఉమ్.
సో, ఇంట్లో చిన్న శివలింగం తెచ్చి పెట్టుకొని దానికి అభిషేకం చేసుకోవడం ఫస్ట్ ఉత్తమమైన పని.
ఆ.
చిన్న శివలింగం ఉంటే నో ప్రాబ్లమ్, ఇంట్లో ఉండొచ్చు.
ఓకే.
కానీ శివలింగం ఉంటే అంటే ప్రతిరోజు కొన్ని నీళ్ళు పోయాలి.
ఆహా.
ఎలాబొరేట్‌గా పూజలు చేసినా చేయకపోయినా కొన్ని నీళ్ళు అలా రెండు చుక్కలు నీళ్ళు అలాగా పోసి.
ఆయనకి అభిషేక ప్రియుడు కదా ఆయన.
అవును. అభిషేక ప్రియుడు కాబట్టి కొంచెం నీళ్ళు చుక్క అలా పడేలాగా చూసుకోండి.
ఉమ్.
చిన్న చిన్నది ఇంతే హాఫ్ ఇంచ్ చిన్న చిన్నవి దొరుకుతా ఉంటాయి మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంత సరిపోతది. పెద్ద పెద్ద వద్దు. అది టాలరేట్ చేయలేం మనం.
ఉమ్, ఉమ్.
రెగ్యులర్‌గా పూజలు, నైవేద్యాలు అయ్యే వాళ్ళకేమో అవి పనికొస్తాయన్నమాట. లేదన్న వాళ్ళు గుడి దగ్గరికెళ్ళొచ్చు. మీకు ఏమి ఆప్షన్ లేదు, గుడిలోకి రానివ్వట్లేదు, చీదరించుకుంటా ఉంటారు, కోపంగా ఉంటారు <chuckles> ఈసారి అలా ఉన్నాయి మనకి.
<laughs>
ఎందుకంటే బిజీ అవర్స్‌లో ఎళ్తే చాలా మంది విసుక్కుంటారు, తోసేస్తా ఉంటారు. ఇప్పుడు అదొక పని కదండీ అక్కడ. ఏ గుడికెళ్ళినా ఇదొక ప్రా ప్రాబ్లమ్ మనకి.
అవునవును. ఆ.
అట్లాంటప్పుడు మనకి ఆహ్, శివ దర్శనం అవ్వలేదు, ఇట్లాంటివన్నీ లోపలికెళ్ళలేదు, నేను భగవంతుడిని స్పర్శించుకోలేదు, ఇట్లాంటివన్నీ పక్కన పెట్టేసి భక్తిగా గుడి దగ్గరికెళ్ళడం. అక్కడెళ్ళి ట్రై చేయండి లోపలికి మీరు అలౌడ్ అయితే అలౌడ్. లేదంటే నాకు భగవంతుడి అనుగ్రహం లేదు అనుకోవడానికి లేదు. మీరు గుడి దాకా ఎళ్లారంటే మీకు భగవంతుడి అనుగ్రహం ఉన్నట్టేగా అక్కడ.
ఉన్నట్లే కదా.
ఆహ్, ఆ గుడి యొక్క ఏదైతే ఉందో ధ్వజస్తంభం ఏదైతే ఉందో అక్కడ దర్శనం చేసుకోవచ్చు. నంది దగ్గర మీరు ఒకవేళ అభిషేకం చేయాలంటే మీకు ఆప్షన్ ఉంటే నంది దగ్గర మీ మనసులో మాట నంది చెవిలో చెప్పేస్తా ఉంటారు.
ఆయన తీసుకెళ్తారక్కడికి.
ఆయన తీసుకెళ్తారు అక్కడ దాకా. అక్కడ దండం పెట్టుకోవచ్చు. లేదు అంటే గుడి ప్రాంగణంలో కూర్చొని మీరు శివనామ స్మరణ చేసుకోవడం. అక్కడ దాకా కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంటే గుడి బయట ఆ మట్టి తగిలినా మనకు అంతే పుణ్యం దక్కుతది. సో, ఇన్ని ఉన్నాయన్నమాట.
హ్మ్.
శివపురాణం చదువుతా ఉంటే మనకు తెలుస్తది. ఇవన్నీ అందులో ఉన్నాయి కాబట్టి టెన్షనే పడక్కర్లేదు.
ఓకే.
మనకు దేవుడు అనుగ్రహం లేదు అని. మనం శివరాత్రి మనస్ఫూర్తిగా చేసుకోగలిగాము, గుడి వరకు వెళ్ళగలిగాము అంటేనే ఆయన అనుగ్రహం ఉంది అని లెక్క దానికి.
రైట్. నమస్తే అండి.
నమస్తే అండి.